ఒకళ్ళని అడిగారు కొన్ని రెండు మూడు సంవత్సరాల క్రితం. ఏమడిగారంటే, మీ ప మీ మినిస్ట్రీ పేరు చెప్పన్నారు. సిలువ సాక్షి పరిచర్య అన్నాను. ఏ సిలువ అన్నారు. హల్లెలూయా. వినపడిందా? ఏ సిలువ అన్నారు నన్ను. నేనేం చెప్పాలి అమ్మా? ఏ సిలువ అన్నారు. అప్పుడు నేను చెప్పాను, హోలీ క్రాస్ విట్నెస్ మినిస్ట్రీస్ అని చెప్పాను. అంటే పరిశుద్ధ సిలువ సాక్షి పరిచర్య. అప్పుడు నుంచే నేను ఆ పేరుని అలా మార్చా. వాళ్ళు అంటారు, ఏ సిలువ? దొంగలు వేసిన సిలువ, యేసు ప్రభుని వేసిన సిలువ. అసలు వాడికి అవకాశం ఇవ్వకుండా అంటే మనం ఏం చేయాలి తెలుసా? పరిశుద్ధ సిలువ సాక్షి పరిచర్య. ప్రైజ్ the lord. యేసయ్య నేసిన సిలువ సాక్షి, ఆ సిలువకు సాక్షులం మేము. సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభుకు సాక్షులం మేము. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభుకు సాక్షులం మేము. వారు బహుబలంగా ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానం గురించి సాక్ష్యం ఇచ్చిరని పలికిన మాటలకి మేము సాక్షులం. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనానికి మేము సాక్షులం. Praise the lord, హల్లెలూయా. ఆయన అంటాడు, ఏ సిలువ? నాకే అసలు ఆలోచన రాలా, నాకే రాలేక అసలు మీకేం వచ్చింది? ఏ సిలువ అబ్బాయి? పరిశుద్ధ సిలువ, పరిశుద్ధమైన సిలువ, పరిశుద్ధుడైన యేసు ప్రభుని వేసిన సిలువ, యేసు ప్రభుని సిలువ.